అందరికీ నమస్కారం. నా పేరు ఏవి లక్ష్మి. నేను ఈరోజు ఆరో తరగతి పాఠ్యపుస్తకంలో టోపీల వ్యాపారి అనే మీకు కథని చదివి వినిపించబోతున్నాను. జాగ్రత్తగా వినండి. ఒక ఊరిలో కాశీనాథుడు అనే టోపీలు అమ్మేవాడు ఉండేవాడు. అతడు చాలా నీతిమంతుడు. టోపీలను కొద్ది లాభానికే అమ్మేవాడు. అతడు దేశ విదేశాల నుండి తెప్పించిన రంగురంగుల టోపీలను సరసమైన ధరలకే అమ్మడంతో జనం విరగబడి అతని దగ్గర టోపీలు కొనేవారు. అంగడిలో ఉన్నప్పుడు ఆ రోజు వ్యాపారంలో వచ్చిన డబ్బును అతడు ఒక టోపీలో దాచుకునేవాడు. ఒకరోజు పూరీ జగన్నాథుని రథ మహోత్సవం ఉండడంతో అతడు రథము లాగబడే వీధిలో ఒక చిన్న దుకాణం పెట్టుకున్నాడు. మొదటి రోజే చాలా టోపీలు అమ్మాడు. ఎప్పటిలాగే అతను డబ్బును ఒక టోపీలో దాచాడు. చీకటి పడ్డాక తన సంపాదన ఎంతో లెక్క పెడదామని తన డబ్బు దాచుకునే టోపీ కొరకు వెతికాడు. టోపీ దొరకలేదు. అతనికి గుండె ఆగినంత పనయింది. అమ్మో, నేను బాగా నష్టపోయానే, పొరపాటున డబ్బు దాచుకునే టోపీని అమ్మేసినట్లున్నాను అని బాధతో కుమిలిపోతూ రాత్రంతా నిద్రపోలేదు. మర్నాడు ఉదయాన్నే తన దుకాణానికి వెళ్ళి ఎవరికైనా తన డబ్బు దాచిన టోపీ దొరికిందా అని అడగసాగాడు. ఎవరికైనా నువ్వు డబ్బు దాచిన టోపీ దొరికితే నీకు ఇస్తారా? నీ మూర్ఖత్వం కాకపోతే ఏంటి అని జనం ఎగతాళిగా నవ్వారు. కొంచెం సేపు అయ్యాక ఒక ముసలాయన దిగులుగా కూర్చున్న కాశీనాథ్ దగ్గరకు వచ్చి, నాయనా, నువ్వు ఇచ్చిన టోపీ చాలా బరువుగా ఉంది, ఇది తీసుకొని నాకు తేలికగా ఉన్న టోపీ ఇవ్వి అని అన్నాడు. కాశీనాథుడు ఆ టోపీని తీసుకొని తేలికైన టోపీని ఇచ్చి ఆ ముసలాయనని పంపేశాడు. టోపీ ఎందుకు బరువుగా ఉంది అని చూడగా అతనికి అందులో దాచిన డబ్బు కనిపించింది. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటూ నిజాయితీగా బతికే వారిని దేవుడు ఎప్పుడూ మోసం చెయ్యడని రుజువయ్యింది అని తన మనసులో అనుకున్నాడు కాశీనాథుడు. పిల్లలు, కథ అందరికీ అర్థమైంది కదమ్మా? ఈ కథ యొక్క వివరణ ఏమిటంటే, అనగనగా ఒక ఊరిలో ఒక టోపీల వ్యాపారి, అంటే టోపీలు అమ్ముకునే అతను ఉండేవారు. అతని పేరేమిటి? కాశీనాథుడు. అతను విదేశాల నుండి, అంటే ఇతర దేశాల నుండి కూడా రకరకాల రంగురంగుల టోపీలని తీసుకువచ్చి చాలా తక్కువ ధరకే అమ్మేవాడు. అలాగే అతను సత్యవంతుడు కూడా, నిజాయితీగా అంటే ఎవరినీ మోసం చేయకుండా జీవించేవాడు. ఒకరోజు పూరి వెళ్ళినప్పుడు అక్కడ కూడా తన ఒక దుకాణం పెట్టుకున్నారనమాట. ఆ దుకాణంలో కూడా రంగురంగుల టోపీలను తీసుకువచ్చి అమ్మేవాడు. అయితే ప్రతిరోజు తను అమ్మిన డబ్బుల్ని ఏం చేసేవాడట? ఒక టోపీలోని దాచుకునేవాడు. అలాగే పూరిలో రథోత్సవం రోజు అమ్మిన డబ్బులను కూడా ఏం చేశాడు? ఒక టోపీలో దాచుకున్నాడు. కానీ చీకటి పడే సమయానికి ఆ టోపీ కనిపించలేదు. అప్పుడు తను చాలా బాధపడ్డాడు. వెతికాడు, టోపీ ఎక్కడా కనిపించలేదు. చాలా చాలా బాధపడ్డాడు. ఆ బాధతో తను రాత్రంతా నిద్రపోలేదట. మర్నాడే దుకాణానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా అడిగాడు పాపం, అయ్యా నేను నిన్న టోపీలో ఇలా డబ్బులు పెట్టాను, అవి కనిపించట్లేదు, ఎవరికైనా నేను ఆ టోపీ కనుక అమ్మేసినట్లయితే తిరిగి దయచేసి టోపీని నాకు ఇచ్చేయండి అని. అక్కడున్న దుకాణానికి వచ్చిన జనం అంతా కూడా హేళనగా ఎగతాళిగా నవ్వారట. నీకేమైనా పిచ్చా వెర్రా, ఎవరైనా సరే డబ్బులు దొరికిన టోపీని మళ్ళా నీకు తీసుకొచ్చి తెచ్చిస్తారా అని చెప్పేసని. ఇంతలో ముసలాయన దుకాణానికి వచ్చారు. ఎందుకని? నిన్న నువ్వు ఇచ్చిన టోపీ చాలా బరువుగా ఉందమ్మా, నేను ఆ టోపీని మొయ్యలేకపోతున్నాను, నాకు చాలా చౌకగా ఉన్న టోపీని తీసుకో ఇవ్వండి అని చెప్పేసని. దాంతో ముసలాయనకి తేలికగా ఉన్న టోపీని ఇచ్చాడు. ఇచ్చి ఏం చేశాడు? ఈ టోపీ ఎందుకు బరువుగా ఉంది అని చెప్పేసని ఆ టోపీని చూసేసరికి ఆ టోపీలోని తను దాచుకున్న డబ్బులు ఉన్నాయన్నమాట. అప్పుడు తను అంటే మనం నిజాయితీగా ఉన్నాం కాబట్టి నన్ను ఎప్పుడూ కూడా దైవం మోసం చెయ్యదు అని చెప్పేసి అని అనుకున్నాడు అనమాట. కాబట్టి ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నామమ్మా? మనం ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండాలి. మనం నిజాయితీగా ఉన్నట్లయితే మనకే మంచి జరుగుతుంది అని చెప్పేసి అని ఈ కథ యొక్క వివరణ. ధన్యవాదాలు.